సాహితీ ప్రియులకు ప్రణామములు. ఈ శుభదినమున శ్రీ సరస్వతి శివరామ మందిరము, కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు, నెల్లూరు నందు సాహితీ వెన్నెల గజల్ సాహిత్య సంపుటిక పుస్తకం ఆవిష్కరణ జరుగుతున్నది. ఈ సాహిత్యంలో దాదాపు మూడు వందల యాభై గజల్స్, కవితలు మరియు చాటువులు వ్రాయబడినవి. ఈ దినమున ఈ పుస్తకమును మా తల్లిగారైన శ్రీమతి సామ్రాజ్యమ్మ గారికి అంకితమిస్తున్నాను. ఈ పుస్తకమును నా ధర్మపత్ని అయిన శ్రీమతి యశోధర ద్వారా ఆవిష్కరింప చేయుచున్నాను. ఈ గజల్స్ రాయడానికి ప్రేరణ శ్రీ సి నారాయణ రెడ్డి గారు. వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నవో నవో భవతి జాయమానోహాం కేతుస్వామి చగ్నే భాగం దేవేభ్యో విదతా జయంత చంద్రమా శిరతి దీర్ఘమాయు శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనోవాంఛాఫలం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి.
ఈ సాహిత్య రచన కాలమాన పరిస్థితులకు అనుగుణంగా జరిగినటువంటి సంఘటనలు, జరుగుతున్న సంఘటనలకు ప్రేరణ కలిగి తలిచిన వెంటనే ఆశువుగా వచ్చే పదాలు ఆ జగన్మాత నా యందు దయగలిగి ప్రేరణ వచ్చి నా చేత రచించబడినవి. శ్రీ సరస్వతీ మాతకు కృతజ్ఞతలు.
మీరు కొంచెం వెనక్కి రండి మేడం గారు, కొంచెం మీరు ముందుకు రండి, మీరు ముందుకు రండి.
అన్న సాయన్న ముందు కంగ్రాచులేషన్స్ ఇంకో ఫ్యామిలీ
ఇప్పుడు ఓపెన్ చేసి
నేను వచ్చే పర్వాలేదు, మీరు బాగు చేయలేదని చదవాలి.
ఒక పేజీ
నేను పెడతాను అమ్మవారు నా చేత రాయించింది.
అలాగే.
ఒక నిమిషం ఆగు, ఆగు, ఒకసారి ఆగు.
అమ్మ ఇద్దరు రండి.
తీస్తా తీస్తా అమ్మవారు తీస్తూ.
ఆయురారోగ్య.
అందరికీ నమస్కారం. ఈరోజు వెన్నెలకంటి సాయిబాబా గారు ఈ పుస్తక ఆవిష్కరణ కావించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కవితలన్నీ కానీ వెన్నెల సాహితీ పేరుతో ఇంకా ఇంకా మంచి అభివృద్ధి చెందాలని అది అది పరమేశ్వరుని కోరుకుంటూ ఇది ఇంకా బాగా ఎదిగి మంచి ఇంకా వక్తగా పేరుగాంచాలని కోరుకుంటున్నాను.
ఓ కంగ్రాచులేషన్స్.
సాహితి వెన్నెల.
బంద్.